లోకేష్ గారి గురించి మాట్లాడుకుంటే మరి ఈ రోజుతో యువగళం ముగింపు దశకి చేరుకుంది. మరి ఇంతింత వటుడింత అన్నట్టు మరి ముందు మందకొండిగా సాగిన సాక్షి యాజమాన్యం హేళన చేసిన మరి రోజు రోజుకి దినదిన ప్రవర్ధమానం అవుతుంది. సరే, మధ్యలో తండ్రి గారిని అక్రమంగా చెరసాల్లో పెట్టినందువల్ల కొంత గ్యాప్ వచ్చింది. కానీ మరి తిరిగి అంతకు రెట్టించిన ఉత్సాహంతో మరి ఈ మొదటి అంకం పూర్తయింది. అంటే పాదయాత్ర అనేది ప్రజల సమస్యల్ని ఆకలింపు చేసుకోవటం, అందులో 100కి 100 పాళ్ళు ఆయన సక్సెస్ అయ్యాడు. ఏమి చేయగలను, ఏమి చేస్తాను అనేది కూడా ఆ పార్టీ జనరల్ సెక్రటరీగా చాలా స్పష్టంగా ప్రజలకు కూడా ఆయన వేరియస్ ఇంటరాక్షన్స్ ద్వారా బహిరంగ సభలే కాకుండా వేరియస్ ఇంటరాక్షన్స్, ఎస్పెషల్లీ మరి అక్కడ తుంపర సేద్యం గురించి ఆ రాయలసీమలో వాళ్ళందరితోటి మాట్లాడి ఏం చేయాలి ఇంకా ఆ రాయలసీమకి ఆ ఉన్న లిమిటెడ్ వాటర్ రిసోర్సెస్తో, ఓకే అందరినీ కాలువలు కంప్లీట్ చేయటం అదొక పార్ట్, బట్ ఉన్న వాటర్ రిసోర్సెస్తో సక్సెస్ఫుల్గా గతంలో వాళ్ళ తండ్రి గారు చేసింది మావాడు వచ్చి ఎలాగ మటాష్ చేశాడో మళ్ళీ ఇతను వచ్చిన తర్వాత ఎలాగ బాగు చేయాలి అనే దాని మీద రైతులందరితోటి ఇంటరాక్ట్ అయిన తీరు, ఆ తర్వాత పామాయిల్ రైతులతో ఇంటరాక్ట్ అయిన తీరు, మధ్య మధ్యలో యూత్తో ఇంటరాక్ట్ అయిన తీరు, ఇవన్నీ కూడా ఒక వ్యక్తిలో ఒక సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడు ఎలా అయ్యాడమ్మా, పర్యటించాడా? సో అలా పర్యటనకు ముందు లోకేష్ వేరు, ఈ పర్యటన తర్వాత లోకేష్ వేరు. అఫ్ కోర్స్ పర్యటనకు ముందు జగన్మోహన్ రెడ్డి ఎలా ఉన్నాడో తర్వాత మరింత క్రూరంగా మారిపోయాడు, అది వేరే విషయం. But that is an exception. అసలు మా నాయకుడే అదొక ఎక్సెప్షన్ అనమాట. ఆ నాయకుడి గురించి కూడా చివరిలో మళ్ళీ మాట్లాడుకుందాం. సో ఈ విషయంలో మరి ఈ అంకానికి తుది ఎల్లుండి మీటింగ్ ఒక అద్వితీయమైన సభగా అది జరుగుతుంది. మా పార్లమెంట్ సమావేశాల దృష్ట్యా మరి ఇక్కడ ఉండవలసిన పరిస్థితి కాకపోయినా ఇంకా నేను ఈ పార్టీని ఇంకా ఆఫీషియల్గా వదలలేదు, ఆ యదవలు నన్ను ఇంకా వదలలేదు కాబట్టి కొన్ని రెస్ట్రిక్షన్స్ వలన నేను అటెండ్ కాలేకపోయినా సవినయంగా అభ్యర్థన ఏమిటంటే అందరూ ఆ మీటింగ్ని అటెండ్ అయ్యి ఇది ఒక రాబోయే యుద్ధానికి, ఎన్నికల సంగ్రామానికి ఇది ఒక శంఖారావం సభగా భావించి, ఆ శంఖారావంలో మరి అలా పేరు పెట్టారు లేదో నాకు తెలియదు, పెట్టారా? ఆ శంఖారావం అని నేను పెడతా నా పేరు. ఎన్నికల శంఖారావం సభకి విజయనగరం జిల్లా, వైజాగ్ బార్డర్ విజయనగరం జిల్లాలో జరగబోయే ఎన్నికల శంఖారావం సభకు అత్యధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని మనలో ఉన్న ఆగ్రహాన్ని, అంటే ప్రజల్లో ఉన్న ఆగ్రహాన్ని, ఈ దిక్కుమాలిన ప్రభుత్వం మీద ఉన్న కోపాన్ని తమ పార్టిసిపేషన్ ద్వారా తెలియచేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ యువగళం ముగింపు ఆరంభం అప్రజాస్వామ్య వైఖరి అంతానికి ఆ ముగింపు సభే ప్రారంభ సభగా మనం చూడాలి. రెండు పార్టీలు కలిసి, మళ్ళీ చెప్తున్నా, చాలా మందికి ఇష్టం ఉన్నా లేకపోయినా మూడో పార్టీ కూడా కలుస్తుంది అన్న ఆశాభావం అయితే నాకుంది. కొందరు దుర్మార్గుల ఆట కట్టాలి అంటే మూడో పార్టీ కూడా కలుస్తుందన్న ఆశాభావం ఉంది. చూద్దాం. ఇన్ ఎనీ కేస్ ఈ రెండు అయితే కలిసి వెళ్ళిపోతున్నాయి అన్నదే కన్ఫర్మ్ అయిపోయింది. ఎటువంటి అరమరికలు లేకుండా గెలుపే ప్రాతిపదికగా ఎటువంటి